ఇప్పుడు నాలుగు ఇంచులు నాలుగు ఇంచులు వేస్తున్నారు, తక్కువ నాలుగు ఇంచులు ఇంకా తక్కువ ఇస్తాం. చిప్స్ వేయాలట కొంచెం చదువు.
చైర్మన్ చైర్మన్
చైర్మన్ కొట్టాక కొట్టారు, చైర్మన్ కొట్టారు.
ఉన్నా పక్కన
అరే గణేష్
తినాలి.
గంగాధర్
అందరి గడ్డలు కొట్టు ఇక.
జిరాక్స్ కూడా పెట్టు. కౌన్సిలర్లకు జిరాక్స్.
అన్న అన్న పెట్టు.
అన్న ఇక్కడ గ్రాస్ కాదు, ఇక్కడ కమిటీ వేసినావు.
అన్న అన్న పెట్టు.
ఇది ఇది కమిటీ
కౌన్సిల్ సంబంధం లేదు ఇది.
పడుకున్నాను.
ఎప్పుడైనా కూడా ఒరిజినల్ ఉంటది కానీ అందరు జిరాక్స్ అడుగుతారు కదా.
జిరాక్స్ విలువ ఉంటుంది, జిరాక్స్ విలువ ఉంటుంది.
జిరాక్స్లతోటే నడిపిస్తుడా.
చెప్పండి. వచ్చిన వచ్చిన పెళ్ళి చేస్తున్నారు. వచ్చింది సండే అయితే పొద్దున వచ్చి కలిసిపోదాం. సిరిసిల్ల పోతున్నారు.
పదివేల రూపాయలు డొనేషన్ ఇచ్చిందంటే ఆయనకు చెప్పకపోతే
కొడుకు పెళ్లి సెట్ చేసింది భరత్ ఏం తప్పులు అన్నీ.
దేవుడు చెప్పాలా? దేవుడు చెప్పాలా?
అమ్మ
నరసింహన్న, ఆ గిరీడు కూడా తొందరగా పని చేయించండి.
ఫోటో తీసి పంపన్నా నాకు. నేనే.
ప్రాణాపాన మయి శుభ
వీడియో వచ్చిందా?
దేవి దేవి సుందరాక్ష దుర్గాదేవి వాసవి బ్రహ్మవక్ష కర్మణః దేవి హిరణ్యగర్భే దేవి ప్రసువరి సదనే సత్యాయనే సీతం సముద్రవతి సావిత్రి హానో దేవి పంచకి మహోదరి మహోదరి సంగే సింగే యజ్ఞే కేశిని ఇంద్రపత్ని యాకిని మాయవతి జని చంద్రవతి సౌభద్రసంగాయ స్వస్తి మహిం దేవీం మాధవీం మాధవ ప్రియాం లక్ష్మీ వ్రతకం దేవీ నమామచ్యుత వల్లభ ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధై ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
దేవుడు విషయ కౌన్సిలర్ అండి ఆరు నెలలకి గంగా గంగా శేఖర్ దా అవే
రైస్ మిల్ దాకా కట్టాని ఏమన్నా సిమెంట్
ఏ రియాజ్ భాయ్ దా కొడుకురా బాబు, నువ్వే చేస్తాను ఇవి నేను అరుచుకోవాలి మేము రాయన అంతే దా లక్ష్మణ్. ఏ ఉన్నారు ఉన్నారు.
మా యువ యువ గారు
కమిషనర్ ఏ గారు ఏ గారు
ఇగో ఉన్నాయి కొబ్బరికాయలు ఇంకా. ఇగో దా, ఇగో రియాజ్ భాయ్. ఇగో ఇగో ఇటు రమేష్. ఇగో ఇక్కడ ఓ నాకు నా రియాజ్ భాయ్. ఇగో రమేష్.
మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్ప పది సంవత్సరాల నుండి స్థానికంగా తెలంగాణ సెంటిమెంట్ మీద గెలిచినటువంటి మాజీ ఎమ్మెల్యే కావచ్చు, ప్రస్తుత ఎమ్మెల్యే కావచ్చు, ఈ దేవాలయాన్ని అసలే పట్టించుకోలేదు. ముఖ్యంగా గుళ్ళు కట్టడం జరిగింది, కానీ దాంట్లో ఆంజనేయ స్వామి, వినాయక స్వామి విగ్రహాలు ప్రతిష్టన పని చేయనటువంటి అసమర్థుడు. ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే నేను ముక్కోటి ఏకాదశికి రెండు సంవత్సరాలు రావడం జరిగింది. రెండు సంవత్సరాలలో కూడా ఆ గుడి ముందర నిల్చుండి మాట్లాడడం జరిగింది. కానీ ఎమ్మెల్యే కూడా చీమ కొట్టడం లేదు. కానీ మేము ఏదో అభివృద్ధి చేసినామని చెప్తుండ్రు, అది వాస్తవం కాదని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇవాళ కూడా దాతలు దాదాపు ఒక నలభై నుంచి యాభై మంది దాతలతోటి కలెక్షన్ చేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రభాకర్ గారు కావచ్చు, మన తిరుమల గంగారు కావచ్చు, మన ఎంబేరు నాగభూషణం కావచ్చు, వీళ్ళందరూ ఒక టీంగా ఏర్పడి ఇవాళ పది సంవత్సరాల నుంచి కనీసం కలర్ కూడా నోచుకున్నటువంటి టెంపుల్ ఇవాళ మొత్తం కలర్లు వేసి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖున ప్రతిష్ట కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా వచ్చి ఆ ప్రతిష్ట కార్యక్రమాల్లో పాల్గొనాలని మేము పత్రికాముఖంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా వేణయ్య వేణుమాధవ్ గారు, బానయ్య గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సీసీకి అవసరమైన నిధులను ఎస్డిఎఫ్ నుంచి జువ్వాడి నరసింహరావు గారు పెట్టడం జరిగింది. ఇవాళ చిరకాలం ఏదైతే పురాతనమైనటువంటి దేవాలయాన్ని ఇవాళ ప్రారంభం చేసుకోవడం అనేది, ప్రతిష్ట చేసుకోవడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. ఏదైతే దాతలు ముఖ్యంగా ఇన్ని రోజులు పట్టించుకున్నటువంటి నాయకులు ఇలా దాతల ద్వారా ఇలా కలర్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కావచ్చు, ఇవన్నీ కూడా కలశాలు కావచ్చు, ఏదైతే
అది గోపురం.
గోపురం మీద గోపురం మీద ఇవన్నీ కూడా ఇవాళ మొత్తం ఇక ఫ్యూచర్లో ఈ టెంపుల్కి ఏమి అవసరం లేని విధంగా ఇంకా ఓన్లీ మనకేంటంటే భక్తులుగా ఏదైతే ఉత్సవాలు జరుగుతాయో అప్పుడు మాత్రమే ఖర్చు జరుగుతుంది. దాని తర్వాత ఎప్పుడు కూడా ఏం లేకుండా ఫ్యూచర్లో అన్నీ మొత్తం వసతులతో కూడినటువంటి ఇవాళ ఏర్పాట్లు భక్తుల సాయంతో ఏదైతే భక్తులు అయితే డొనేషన్స్ ఇచ్చారో వాళ్ళందరికీ మరోసారి కృతజ్ఞతలు చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు కలెక్షన్ చేయించిండ్రా చేయలేదా అన్నది దేవుని తెలుసు, కానీ ఇవాళ మాత్రం వాళ్ళు పాపం చాలా మంది భక్తులు దాతలు గ్రానైట్ కావచ్చు, స్టెప్స్ మీద గ్రానైట్ కావచ్చు, ముందట గ్రానైట్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ దాతల ద్వారా ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ రెండు చేతులు నమస్కారం చెప్తూ సెలవు.
ఈరోజు స్వతంత్ర దిన సందర్భంగా మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ రోజుకి. ఆ సందర్భంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని కోరుట్ల పట్టణంలో తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటే కోరుట్లలో ప్రతి ఒక్కరికి కూడా ఈ టెంపుల్ మీద ఉన్న ప్రేమ కానీ భక్తి, ఈ ప్రాంతంలో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అన్నది కోరుట్ల ప్రజల నమ్మకం. అందుకు ఇక్కడ గతంలో ఈ టెంపుల్ను అభివృద్ధి చేసిన చైర్మన్ గారింది, ప్రస్తుతం మున్సిపల్ చైర్మన్ అయిన లావణ్య గారు, కౌన్సిలర్లు అందరూ కూడా మరి ఈ టెంపుల్ను, ఈ గుడిని మనం అభివృద్ధి చేసుకోవాల్సింది ఇంకా కొంత ఉన్నది. గతంలో పెద్ద రత్నాకర్రావు గారు చేసిన అభివృద్ధి తప్ప మళ్ళీ దాని తర్వాత అభివృద్ధికి నోచుకోలేదంటే ఈ టెంపుల్ ప్రాంగణంలో కొంత సీసీ రోడ్డు కావాలి, భక్తులకు వర్షాకాలం కానిది బురదతోటి ఇబ్బంది కాకుండా ఉండే అందే విధంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సిడిఎఫ్ నిధులకెళ్ళి ఈరోజు ఒక ఎనిమిది లక్షల రూపాయలు కూడా మనము మంజూరు చేసినాం. అదనంగా ఇంకో రెండు లక్షల రూపాయలు కావాలని ఇక్కడ కౌన్సిలర్ ప్రభాకర్ కానివ్వండి, మరి చైర్మన్ గారు, అదేవిధంగా సర్పంచ్, మరి ఇక్కడ వార్డు కౌన్సిలర్ గణేష్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కోరడం జరిగింది. తప్పకుండా ఎక్స్ట్రా రెండు లక్షలకు కూడా కృషి చేసి మంజూరు చేయించే విధంగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇవాళ మరి ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు ఇక్కడ మూడు విగ్రహాలు అవసరం ఉండే ఈ గుడికి. ముఖ్యంగా లక్ష్మీదేవిది, ఆంజనేయ స్వామి, గణేశుని విగ్రహాలు లేకుంటే ఇక్కడ ప్రతిష్ట చేసేటందుకు ఇరవై ఒకటి ఈ నెల ఇరవై ఒకటి ఇరవై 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 ఒకటి ఇరవై రెండు మూడు రోజులు ఇక్కడ ప్రతిష్ట జరుగుతుంది. మరి కావున ఇక్కడున్న కోరుట్ల నియోజకవర్గ పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు ఇక్కడికి వచ్చి మరి దేవుని ఆశీస్సులు మీరు కోరవలసిందిగా తెలియజేస్తూ, ఇక్కడ బానయ్య గారు కూడా వారి సహకారం కావాలి. వారు ఎప్పుడు కూడా మరి ఎప్పుడు అందుబాటులో ఉంటూ భక్తులందరికీ కూడా వాళ్ళు సేవ అందిస్తూ ఉన్నారు. వారికి కూడా నేను ప్రత్యేకంగా మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎప్పటికి కూడా కోరుట్ల పట్టణానికి ఒక గుడులే కాదు, ఈ ప్రాంతానికి ఏ అభివృద్ధి ఉన్నా కూడా మా ప్రభుత్వం ముందుంటుందని తెలియజేస్తూ, ఎందుకంటే ఇంతకుముందు టీటీడీ కళ్యాణ మంటపం పది సంవత్సరాలు, దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి దాన్ని పట్టించుకునే వాళ్ళు లేకపోతే ఒక డెబ్బై లక్షల రూపాయలు కూడా టీటీడీ కళ్యాణ మంటపానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రస్తుతం ఉన్న మన పార్టీలో చేరిన లావణ్య గారికి, మరి వారితో పాటు చేరిన కౌన్సిలర్లకు, మన గతంలో కూడా మన పార్టీలో ఉండిపోయిన కౌన్సిలర్లు అందరూ కూడా వారి సహాయ సహకారాలు ఎప్పటికీ ఉండాలి ఈ అభివృద్ధికి. ఎందుకంటే మున్సిపాలిటీలో చైర్మన్ గారు కూడా డెవలప్మెంట్లో అభివృద్ధిలో వారిది కూడా కొంత బాధ్యత ఉంటుంది. మరి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని కూడా ఈ పట్టణాభివృద్ధిని ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి. గతంలో ఏమైనా డ్రైనేజ్ సిస్టమ్ చాలా ఇబ్బందికరంగా ఉండే, అవసరం అనుకుంటే వారికి ఇంకా పదమూడున్నర కోట్లు వచ్చేది ఉన్నదని తెలియజేస్తా ఉన్నారు మున్సిపాలిటీకి. అది మొన్న మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. అతి త్వరలో ఆ నిధులు కూడా మంజూరైతే మరి కొరుటు కోరుట్ల పట్టణాన్ని ఇంకా సుందరంగా తీర్చిదిద్దే విధంగా మేము ప్రయత్నాలు చేస్తామని తెలియజేస్తూ, మరి ఈ ప్రతిష్టకు కోరుట్ల ప్రజలందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
వెంకటాది సంస్థానం బ్రహ్మాండే నాచకించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. కలో వెంకటనాయక. మన కోరుట్ల పట్టణంలో దాదాపు పదకొండు వందల సంవత్సరాల కిందట స్వయంగా వెలిసినటువంటి స్వామి మన వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి వైభవము ఇక్కడ చుట్టుపక్కల నలుమూల గ్రామాల్లో కూడా స్వామివారి యొక్క వైభవం తెలుస్తూ వస్తున్నది. దాంట్లో భాగంగా ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి, ఆ తర్వాత విశ్వక్షేణుడు అంటే గణపతి, తర్వాత లక్ష్మీ అమ్మవారు రాజగోపుర ప్రతిష్టా కార్యక్రమాలు అవి చేయవలసి ఉన్నది కనుక ఇప్పుడు మన ఈ జువ్వాడి నరసింహరావు మరియు జువ్వాడి కృష్ణ కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఈ మూడు రోజులు ప్రతిష్టా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు నాడు ప్రతిష్టా ఉదయము ఏడు నుంచి ఎనిమిది మధ్యలో ఉంటుంది కనుక భక్తులందరూ కూడా ఆ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు
కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహన్న గారు, అలాగే కృష్ణన్న గారి ఆధ్వర్యంలో పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ ముందట ఖాళీ ఆవరణలో ఒక పది లక్షల రూపాయలతోని సీసీ వేసి భక్తులకు ప్రదక్షిణ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉందని చెప్పి భక్తులు చెప్పడంతో వారు వెంటనే స్పందించి ఒక పది లక్షల రూపాయలు శాంక్షన్ చేపించిండ్రు. వాటి పనులను ఈరోజు నరసింహన్న కృష్ణన్న ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే దేవాలయంలో ఉన్న వినాయకుడు కానీ, ఆంజనేయ స్వామి కానీ, లక్ష్మీదేవి పునఃప్రతిష్ఠ చేసి భక్తులందరికీ అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు అందులో ఒక వారం పది రోజుల లోపల ఈ కార్యక్రమాలన్నీ చేసి తీసుకురావడం కోసం ఈరోజు పూజ చేయడం జరిగింది.
Audio Jungle. Audio Jungle.